చూడటానికి వెళ్ళాను బాబు అని ఆడుబతిలాడుతున్నాడు. ఎందుకు ఈ కామెడీలు చేస్తారు నాకు అర్థం కాదు. సీరియస్గా ఉన్నటువంటి రాజకీయాల్లో కామెడీలు చేసి ఈ రకంగా ప్రచారం పొందేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు కాస్త తెలుసుకొని ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలో ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వకూడదో తెలుసుకోండి. దారైపోయే పత్తి నీ మీకు కోపం వచ్చిన వాడు అందరి మీద కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళుగా పేరు ప్రఖ్యాతులు పొందుతున్నారు. మీరు కంప్లైంట్ ఇచ్చినటువంటి జయసూర్య ఆయన అద్భుతమైనటువంటి పోలీస్ ఆఫీసరు, ఈయనకి అవార్డు ఇవ్వాల్సిందే అని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది. ఈయన మీద నువ్వు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చొరబడ్డా అంటే కాదు బాబు, మేము మీ నీ భక్తుడు అని ఆయన చెబుతున్నాడు. ఏదైనా పని చేసేటప్పుడు కాస్త తెలుసుకుని చేస్తే మంచిదని నాది ఒక ఉచిత సలహా. పాటిస్తే పాటించమని, లేకపోతే లేదని మనకేం అభ్యంతరం లేదు.
సార్, రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతులకేమో సెంట్లలో ఇస్తున్నారు, గజాల్లోనూ సెంట్లలోనే ఇస్తున్నారు. అదే బడా బాబులకి మాత్రం ఎకరాలు ఎకరాలు దోచి పెడుతున్నారు. దీని ఏంటి?
అదేనండి.